హాయ్ అండి, welcome back to our channel sisters world. ఈరోజు మనం కరకరలాడే జంతికలను ప్రిపేర్ చేయబోతున్నామండి. ఈ జంతికలు టైంపాస్గా తినొచ్చు, ఎవరికన్నా ఇవ్వాలన్నా ఇవ్వచ్చు. చాలా ఈజీగా చేసే ప్రాసెస్ ఇది. ఒకసారి చేశారంటే మీకు కూడా తెలిసిపోతుంది చాలా ఈజీ ప్రాసెస్ అని. దీనికి ముందుగా కావాల్సింది రైస్ అండి. నేనైతే రేషన్ బియ్యం తీసుకొని నీట్గా క్లీన్ చేసి ఆరబెట్టుకొని దీన్ని మిల్లు పట్టేస్తున్నాను. అందులో కేజీకి పావు కేజీ చొప్పున పుట్నాల పప్పు అంటారు కదా, వేపిన శనగపప్పు, అది వేసుకొని ఇలా మెత్తగా పిండి ఆడించుకోవాలి. ఇలా పిండి ఆడిన తర్వాత ఇందులో మనం వాము, అలాగే పచ్చికారం అండ్ నువ్వులు కూడా యాడ్ చేసాం. ఇష్టమైతే నువ్వులు వేసుకోవచ్చు, లేదంటే లేదు, అది ఆప్షనల్, మీ ఇష్టం. ఇలాగ అందులో యాడ్ చేసుకొని ఆ మెత్తగా చేసిన పిండి అయితే ఏది ఉందో అందులో యాడ్ చేసుకొని నీళ్ళు అయితే తెల్ల కాగనివ్వాలి, బాగా మరిగిన నీళ్ళు. అందులోనే ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి సరిపడేంత ఉప్పు అందులోనే యాడ్ చేసుకొని, చూస్తున్నారు కదా చాలా వేడిగా ఉన్నాయి నీళ్ళు. ఏంటంటే అందులో ఆ వేడికి కొంచెం పిండి అనేది కొంచెం కుక్ అవుతుంది అనమాట, కొంచెం ఉడుకుతుంది. అలాగా ముందుగా వేడి వేడి నీళ్ళు అందులో యాడ్ చేసి ఇలా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. మొత్తం అంతా ఒకసారే కలుపుకోకూడదండి, కొంచెం కొంచెంగా తీసుకొని కలుపుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, మనం వాటర్ వేసిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది. దీంట్లో కొంచెం కొంచెం పిండిని తీసుకొని మనం ముద్దలా అనేది తయారు చేసుకోవాలి. అది కూడా చూపిస్తాను చూడండి. ఉప్పు అది సరిపోకపోతే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోండి, ఉప్పు అది సరిపోతుందో లేదో. ఇలా బాగా కలుపుకోవాలి మొత్తం అంతా కూడా. ఇలా కలుపుకున్న తర్వాత పొడి పొడిగా ఉంది కదా, ఇప్పుడు దాన్ని ముద్దలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి మనం. మేము ఆల్రెడీ సగం తీసి వేసాను, తర్వాత మళ్ళీ కలిపి చూపిస్తున్నాము. ఇలా నార్మల్ కొంచెం చల్లారిన తర్వాత వేడి నీళ్ళు ఇలా కొంచెం కొంచెంగా ముద్దగా కలుపుకోవాలి. ముద్ద అంటే మరీ జారుగా ఉండకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదు. గట్టిగా ఉంటే వత్తడానికి అవ్వదు, మనం జంతికల మిషన్లో పెడతాం కదా, అది వత్తడానికి అవ్వదు. జారుగా ఉంటే షేప్ అనేది రాదు. ఇక్కడ చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. మేము నువ్వులు ఈ స్టేజ్లోనే కలిపాము. నువ్వులు మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు, ఇది పూర్తిగా ఆప్షనల్.
చూస్తున్నారు కదా, ఇలా ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకున్న దాన్ని మనం కొంచెం కొంచెంగా తీసుకోవాలి, ముద్దలుగా చేసుకొని. చూపిస్తున్నాం కదా, ఇలా మనకి ఇలా ఉండగా అవ్వాలి. ఈలోపు మనం ఆయిల్ అనేది హీట్ చేసుకుందాం. ఇలా మిషన్లో పెట్టుకొని ఇలా ఒత్తుకోవాలి. జంతికలు అనేవి జంతికలు గొట్టంలో పెట్టుకొని ఒత్తుకోవాలి. ఇలా చట్రంలో వేయడం వల్ల మనకి ఈజీగా పెనంలో అనేది ఊడిపడుతుంది అనమాట. అందుకు అలా అందులో పెట్టాను. చూస్తున్నారు కదా, ఇలా ముద్దగా తీసుకొని ఇలా ఇవి వేరే విడిగా దొరుకుతాయి మనకి, చాలామంది తెలుస్తుంది. తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నానండి. ఇలా ఈ విధంగా అనేది తిప్పుకుంటూ ఒత్తుకోవాలి. ఒత్తుకున్న దాన్ని అలా వేడి వేడి నూనెలో అనేది వేస్తే కనుక చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా మొత్తం అన్నీ కూడా వేసుకోవాలి. ఇలా కొంచెం కాలిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, మనకు వేగిపోయాయి. వేగినట్లని సపరేట్గా తీసుకోండి. అంతేనండి, కరకరలాడే జంతికలు రెడీ అయిపోయాయి. ఇవి మనం ఏ అకేషన్లో ప్రిపేర్ చేసుకోవచ్చు, పిల్లలకి స్నాక్స్ కింద కూడా పెట్టవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
లేదంట.